సరే, అది మనం మాట్లాడదాం. అది ఎన్టీవీలో కానీ వచ్చింది చూడు ఈరోజు.
బీజేపీ అధ్యక్షుడు రైతే.
ఎంత దూరం పోయి, ఎంత దూరం పోయి? ఏనా ముందే లేకపోయాడు.
మా తాళ్లమాపురం పంచాయతీ. మేము ముందు నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచే ఉన్నాము మేమందరం, మా వర్గం అంతా. కానీ శివచంద్ర అన్న ఈ పంచాయతీలకు గాను ప్రతి ఒక్కరికి మేలు చేస్తూ వస్తున్నాడు. దానికి కారణంగా శివచంద్ర అన్నకు టికెట్ వస్తే కనుక మేము ఆయనకు సపోర్ట్ చేసేదానికి మేము ముందున్నాం. నా పేరు నాగెల్లి శివానంద రెడ్డి.
నమస్తే అన్న. నా పేరు ముద్దం బాలగంగి రెడ్డి. మేము ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానస్తులము. కానీ శివచంద్ర రెడ్డి చేసే మంచి పనులకు 10 రూపాయల భోజనం కానీ ఎవరికి ఏ సాయం సరిబుద్ధి కూడా ఆయన పలికి చేస్తున్నాడు. అందుకని ఆయనకు టికెట్ ఇస్తే మేము ఆయన సపోర్ట్ చేస్తాం.
ఆయన టికెట్ తెచ్చుకుంటే బీజేపీ రాజీనామా చేసి ఆయనకు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నా చేతనైనంత సాయం కూడా డబ్బు ఆయన సాయం చేస్తా.
అంటే 42 ఏళ్ళు మాకు ఆ కుటుంబంతో సంబంధం ఉంది. వాళ్ళ మంచితనం ఏదో మాకు తెలుసు, వాళ్ళ మీద నమ్మకము ఊరందరికీ తెలుసు, నాకే కాదు. కరోనాలో పలికినాడు, 10 రూపాయల భోజనం అనే కాదు, చిన్న పెద్ద ఆడ ఎవరు పోయినా మహిళ పోయినా పలుకుతాడు. అర్ధరాత్రి ఫోన్ చేసినా పలుకుతాడు.
మీడియా మిత్రులకు, ఈరోజు తాళ్లమాపురం గ్రామంలో ఉన్నాం. ఈ తాళ్లమాపురం గ్రామం మాకు ఆప్తులు, చిన్నతనం నుంచి అభిమానంగా మమ్మల్ని గౌరవించేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. అలా నాకు కనుక టికెట్ ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి వారు ఎక్కువ, ఇక్కడ ఉన్న వాళ్ళంతా దాదాపు 60-70 మంది యూత్. మీకు టికెట్ ఇస్తే ఇంకా మేమంతా ఈ ఊర్లో 3-4 వేల చిల్లర ఓట్లు ఉన్నాయి. దాదాపు 85% మాకు వన్ సైడ్ పడేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని వర్గాలు కులాలు ఉన్నారు. మాకు చాలా అభిమానించే వాళ్ళు, మా అన్న అంటే కూడా చాలా అభిమానం ఉండే వాళ్ళు ఉన్నారు. ఒకరేంది, ప్రతి ఒక్క కులస్తుల్లో కూడా మేమంటే గౌరవము, అభిమానము. ఒక బీజేపీ, ఆయన బీజేపీ క్యాండిడేట్ ఆయన గిరి అని, ఆయన కూడా మేమంటే ఇంకా మాకు సీట్ వస్తే ఇంకా ఆయన నోటితోనే చెప్తాడు, మంచి బాగా ప్రచారం చేసి మిమ్మల్ని మంచి మెజార్టీతో ఈ ఏరియాలో దాదాపు కల్లూరు గ్రామం అయితేనేమి, సౌరుడిపల్లి అయితేనేమి, తాళ్లమాపురం ఈ గ్రామము ఎక్కువ భాగం మాకు 80% ఓట్లు ఉన్నాయని చెప్పి తెలుస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా కనుక ఆయన ఆశీస్సులు ఫలిస్తే మంచి మెజార్టీ 30,000 అన్నాను, 30,000 కూడా దాటుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరోమారు మన ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రొద్దుటూరు గురించి వాళ్ళంతా మా చుట్టాలైతేనేమి, నా మీద ఉన్నటువంటి అభిమానులు అయితేనేమి, శివ కానీ, మన గంగిరెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళంతా గిరి అందరూ, మోహన్, ఈశ్వరెడ్డి, వీళ్ళంతా ఇప్పటికీ తెలుగుదేశంలోనే ఉన్నారు. అయినా కూడా మాకు టికెట్ ఇస్తే కనుక వాళ్ళందరూ కలిసి, వాళ్ళే కాదు ఊరు ఊరు అంతా ఏకమయ్యేదానికి సిద్ధంగా ఉన్నారని కూడా నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. కనుక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచించేసి మంచిగా నాకు ఇస్తే ఆయనకు, ఎందుకంటే మొదటి నుండి మేము వైఎస్ఆర్ కుటుంబానికి ఎప్పుడూ అనుకూలంగానే ఉన్నాము, ఇప్పుడు కూడా అనుకూలంగానే ఉంటాం.